హాయ్ ఫ్రెండ్స్, జగన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ నినాదంతో ఎలక్షన్కి వెళ్ళాడు? Why not one seventy five. So తను తను ఏమనుకున్నాడంటే, నేను ఆల్మోస్ట్ కోటి డెబ్బై లక్షల ఫ్యామిలీస్కి ప్రతి ఇంటికి ఏదో ఒక రకంగా సంక్షేమ పథకం నేను అందించాను, సో నాకెందుకు వన్ సెవెంటీ ఫైవ్ రాదు అంటే fifty percent of vote sharing, forty percent thirty five percent vote sharing వస్తేనే almost sixty seventy percent seats వస్తాయి ఎమ్మెల్యేస్. అలాంటప్పుడు నాకు నాకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వస్తే నేను వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఎందుకు కొట్టలేను అనే నినాదంతో వెళ్ళాడు. సో ఆయన ఒకే పాయింట్, నేను పంచాను నాకు ఖచ్చితంగా వేస్తారు అనే పాయింట్తో వెళ్ళాడు. అక్కడే దెబ్బతిన్నాడు. జనాల మైండ్ సెట్ అలా ఉండదు, జనాల మైండ్ సెట్ వేరేలా ఉంటుంది. జనాలు ఇప్పుడు ఫోన్ల వెనకాల లేరు, ఫోన్ల ముందు కూర్చొని సోషల్ మీడియాలో ఏదైతే వస్తుందో అవే చూస్తున్నారు. సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే పాయింట్సే ఫాలో అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్రాలో తన పీరియడ్లో ఒక రథం తగలబడిపోయింది. అది ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే వేరే రథం చేసి పెట్టేశారు. కానీ అది ఎంతలా స్ప్రెడ్ అయిందంటే హిందుత్వం మీద దాడిలాగా స్ప్రెడ్ అయింది. సో జనాలు భయపడతారు కదా, అరే హిందుత్వం మీద దాడి చేస్తున్నాడు జగన్ అని చెప్పి. ఇంకొకటి మళ్ళీ ఈ pawan kalyan మీద దాడి చేస్తున్నాడు అనుకున్నాడు, కానీ pawan kalyan వెనకాల ఒక కమ్యూనిటీ ఉంది, ఆ కమ్యూనిటీ మొత్తం తనకు దూరం అయిపోతుంది అనే విషయాన్ని గ్రహించలేకపోయాడు. అలానే chandrababu naidu గారిని జైల్లో వేసినప్పుడు కూడా కమ్మ కులం అంతా తనకి ఆపోజిట్గా తయారైపోయింది. అండ్ విజయవాడలో క్రిస్టియానిటీకి మార్చేస్తున్నారు హిందువుల్ని, అలా అలా ఇలా ఇలాంటి పాయింట్లు కొన్ని లక్షలు సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయిన రోజులు అవి. సో జనాలు భయపడతారు, ఒకలాంటి ఇన్ఫీరియర్ ఫీలింగ్కి గురవుతారు ఖచ్చితంగా. అలా గురైనప్పుడు ఇంకా జగన్కి ఇంకా ఇంకా వేరే ఛాన్స్ ఏముంటుంది? జనాలు ఖచ్చితంగా ఓటేయలేదు. అండ్ జగన్ చేసిన తప్పే revanth reddy కూడా చేస్తున్నాడు. జగన్ తన పరిపాలన దేంతో మొదలుపెట్టాడు? కూల్చివేతతో మొదలుపెట్టాడు. Chandrababu naidu గారి ప్రజావేదికని కూల్చివేసి ఈ తను తను మంచి పనే చేశాడు. అది కరకట్ట మీద కట్టారు, దాన్ని కూల్చేశాడు, అది మంచి పనే. కానీ జనాలు అలా తీసుకోరు. నువ్వు రాత్రికి రాత్రి ఏదైనా పని చేసి రాత్రికి రాత్రి జనాల్ని మార్చేస్తా, నేను ఆంధ్రాని మార్చేస్తా, నేను దేశాన్ని మార్చేస్తానంటే అది కుదరదు. సేమ్ ఇదే తప్పు revanth reddy ఇప్పుడు చేస్తా ఉన్నాడు అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు నాగార్జున గారిది కూల్చివేయని మళ్ళీ నాగార్జున సంపాదించుకుంటాడు. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ ఎంతోమంది ఎన్ ఎంతోమంది స్థలాలు కొనుక్కొని ఉంటారు, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ కొనుక్కొని ఉంటారు. మీరు నువ్వు నోటీస్ కూడా ఇవ్వకుండా రాత్రికి రాత్రి వచ్చి మొత్తం హైదరాబాద్ అంతా మళ్ళీ నేను చెరువులమయం చేస్తాను అంటే అది అయ్యే పనేనా? దీంతో ఎంత వ్యతిరేకత మూత మూట కట్టుకుంటాడో మీరే అర్థం చేసుకోండి. ఇంకొక పాయింట్ ఏమరా అంటే, రాష్ట్రంలో దేశంలో ఎంతోమంది మేధావులు, ఐఏఎస్ ఆఫీసర్లు, చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళతో ఒక చర్చ జరిపి win to win situation, win win situation తెచ్చుకోవాలి. ఇప్పుడు నాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ ఏదన్నా ల్యాండ్ కొని లేకపోతే ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కొని ఇప్పుడు అక్కడ చెరువు ఉంది కదా అని చెప్పి నేను రాత్రికి రాత్రి నోటీస్ ఇవ్వకుండా చేస్తే నాలాంటి వాళ్ళు ఏమైపోవాలి? జనాలు ఎప్పుడు సైలెంట్గానే ఉంటారు. ఓటు అనే ఆయుధం వచ్చినప్పుడు మాత్రం కాల్చి పడేస్తారు. అది రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రాలో తేలింది. కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళ ఈగోలకు పోయి వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు అదే తెలుసుకోలేకపోతున్నారు. ఇంతకుముందు జరిగిన తప్పుల నుంచి ఏది గుణపాఠాలు నేర్చుకోలేకపోతున్నారు. జగన్ ఏదైతే తప్పు చేసి ఓడిపోయాడో, జగన్ ఏదైతే తప్పు చేసి జనాల్లో వ్యతిరేకత మూట కట్టుకున్నాడో, revanth reddy గారు కూడా అలానే చేస్తాడేమో అని నాకు అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తే కమెంట్ చేయండి. Thank you.